సో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ వెంకీ Geethanya sri vlogs. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి. సో నేనైతే ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో వేగవరం అనే గ్రామానికి ఉన్నాను. నేనైతే మామిడికాయలు, పచ్చడి మామిడికాయలు ఉంటాయి కదండి, అవి అయితే తీసుకొని వద్దామని వెళ్తున్నాను. మొత్తానికి ఇప్పుడు సీజన్ అయితే అయిపోయింది. ఇప్పుడు దొరుకుతాయో లేదో చూస్తున్నా. ఇక్కడైతే లొకేషన్ చాలా బాగుంటుందండి, చూడండి. చుట్టూ మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, పామాయిల్ చెట్లు, చాలా బాగుంటుందండి లొకేషను. చూసారు కదండి లొకేషన్ ఎలా ఉందో. చుట్టూ పొలాలే అండి, మొత్తం కొబ్బరి చెట్లు, పామాయిల్ చెట్లు, కోకోకోల చెట్లు, అన్ని పొలాలే అండి, పంట పొలాలు. ఇప్పుడైతే మళ్ళీ వర్షాకాలం వచ్చింది కాబట్టి ఇంకా ఏమీ మొదలు పెట్టలేదు. ఇంకా మనకి మామిడి మామిడికాయలు ఇంకా దొరకలేదు, చూస్తున్నాను. ఇంకా ఎక్కడో ఇంకా చాలా దూరం ఉన్నాయి. లొకేషన్ అయితే సూపర్ ఉంటుందండి, పిచ్చ అదిరిపోతుంది. మీరు ఎప్పుడైనా కోకా కోలా చెట్లు చూసారండి? ఇవే అండి కోకో కాయలు, కోకో కాయలు ఇవే. చూసారుగా, మొత్తం పామాయిల్, కోకా కోలా. ఇంకా లోపలికి వెళ్తున్నామండి, చూడండి. చాలా బాగుంటుందండి లొకేషన్. పశ్చిమ గోదావరి జిల్లాలో సూపర్ ఉంటుంది. చూడండి, చుట్టూ తోట. ఇది పామాయిల్ చెట్లు అండి. ఇది నిమ్మ తోట అండి. చూడండి అండి లొకేషన్ ఎంత బాగుంటుందో చూడండి.
ఇక్కడ చూడండి, పనస పళ్ళు ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి కదండి. ఇంకా మగ్గలేదు, చాలా ఉన్నాయండి అసలు. ఇంకా పైన ఉన్నాయి చాలా ఉన్నాయి. ఇది మొత్తం పొలమేనండి. ఇక్కడ ఎక్కువ పొగాకు పండిస్తారనమాట. సో లొకేషన్ అయితే చూశారు కదండి, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. సో అక్కడైతే మామిడి చెట్టు ఒక్క చెట్టు ఉందండి. అక్కడికి వెళ్ళి ఒకసారి చూద్దాం కాయలు ఉన్నాయో లేవో. సో మనం చెట్టు దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడైతే ఒక్క కాయ కూడా లేదండి, మొత్తం పోయింది, కింద పడి ఉన్నాయి. ఒకే ఒక్క కాయ ఉందండి. చూసారు కానీ ఎంత బాగుందో చూడండి. ఏమీ లేవండి, ఒక్క కాయ కూడా లేదు. ఇక్కడ చూసారండి, అది జీడి మామిడి తోట అన్నమాట. ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో జీడి తోటలు ఎక్కువగా పండిస్తారు. మనకైతే మామిడికాయలు అయితే ఇవాళ దొరకవు అనుకుంటండి. ఒక్క కాయ కూడా లేదు, మొత్తం చూసా, వెతికాను. ఇంకా చెట్లు చాలా ఉన్నాయి కానీ చూస్తాను, ట్రై చేద్దాం. సో అక్కడైతే ఇంకో చెట్టు ఉందండి, అక్కడ కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం. మన అదృష్టం ఉంటే మామిడికాయలు ఉంటాయి, లేదంటే ఉండవు. సో సీజన్ అయితే అయిపోయిందండి, మామిడికాయల సీజన్ అయిపోయింది. వర్షాకాలం వచ్చేసింది కదా, మామిడికాయలు దొరకటం చాలా కష్టం ఇప్పుడు. సో దీనికైతే ఉన్నాయండి, కానీ చాలా తక్కువ కాయలు, అన్నీ రాలిపోయిపోయింది. ఇక్కడైతే మనకు కనిపిస్తుందండి ఒక కాయ, ఇక్కడైతే ఉన్నాయండి. సో ఇవైతే మనం కోసేద్దాం, ఓకేనా? సో మనం అక్కడైతే మామిడికాయలు కోసేసామండి. ఇంకా మీకు లొకేషన్ చూపిద్దామని ఇటు వచ్చానండి. ఆవులైతే గడ్డి మేస్తున్నాయి. అక్కడ రెండు చెట్లు ఉన్నాయండి, మామిడి చెట్లు. అక్కడ కూడా మనకి కాయలు దొరుకుతాయి. అక్కడికి కూడా ఒకసారి వెళ్దామండి, ఓకేనా? సో మనకి ఇందాక మీకు చూపించా కదండి, ఇప్పుడైతే ఆ చెట్ల దగ్గరికి వెళ్దాం. మనకి మామిడికాయలు దొరుకుతాయో లేవో.
సో ఇక్కడికి కూడా వచ్చి చూసాము కదండి, ఒక్క కాయ కూడా లేదు. మనం ఇక్కడికి వస్తే ఇక్కడ లెఫ్ట్లో అక్కడ చెట్టు ఉంది, అక్కడైతే కాయలు మనకి చాలా ఉన్నాయి. ఒక్కసారి అక్కడికి వెళ్దామండి. సో ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడైతే మనకి చాలా ఉన్నాయి మామిడికాయలు. ఇప్పుడైతే ఇవి కోసేద్దాం. కింద కూడా చాలా రాలిపోయి ఉన్నాయండి. చూడండి ఎన్ని కాయలు రాలిపోయాయో చూడండి, గుత్తురు గుత్తురుగా ఉన్నాయండి మామిడికాయలు అయితే. కింద అయితే చాలా రాలిపోయి ఉన్నాయి చూడండి, ఎన్ని కాయలు రాలిపోయాయో. ఇటు సైడ్ కూడా ఉన్నాయి. మనకి ఇప్పుడైతే సీజన్ అయితే అయిపోయింది కదండి, సో అందువల్ల కాయలన్నీ రాలిపోయాయి చూడండి. సో ఈ చెట్లు అయితే కాయలు ఉన్నాయి, మనం ఈ కాయలు అయితే కోసేద్దాం, ఓకేనా. సో అక్కడైతే కాయలు కోసేసామండి. కాయలు కోసేసి మళ్ళీ ఇంటికి వెళ్తున్నాను. మీరైతే మన ఛానల్ని చూసారు కదండి, వీడియో చూసి మళ్ళీ బ్యాక్ వెళ్ళకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ప్లీజ్ అండి ఒక్క లైక్ ఇవ్వండి అండి నా కష్టానికి. సబ్స్క్రైబ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది మన ఫస్ట్ వ్లాగ్. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది, మోటివేషన్గా. మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానండి. ఓకే, ఉంటానండి.